అరే మిత్రమా, ఇలాంటి గుండెలు జల్లుమనే క్రైమ్ వీడియోలు మీ కళ్లలో థ్రిల్లర్ సినిమాలా కనిపించాలంటే మన ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని గట్టిగా కొట్టే.
హైదరాబాద్ కేపీహెచ్బీలో దారుణం. భార్య చెల్లెలు, మరిదితో కలిసి భర్తను కరెంట్ షాక్తో హత్య, శవం పాతిపెట్టింది. హైదరాబాద్లోని కేపీహెచ్బీ Kukatpally హౌసింగ్ బోర్డ్ ప్రాంతంలో దారుణ హత్య జరిగింది. మెదక్ జిల్లా పాపన్నపేట మండలం పాత లింగాయపల్లికి చెందిన కవిత ముప్పై ఐదు తన భర్త సాయిలు నలభై ఐదు ను చెల్లెలు జ్యోతి మరియు మరిది మల్లేష్ సహకారంతో కరెంట్ షాక్ ఇచ్చి హత్య చేసింది. శవాన్ని గోనె సంచిలో కుక్కి ఆటోలో నిర్మానుష్య ప్రదేశానికి తీసుకెళ్లి పాతిపెట్టింది. ఈ ఘటన ఏప్రిల్ పంతొమ్మిది, రెండు సున్నా రెండు ఐదున జరిగినట్లు అనుమానిస్తున్నారు. రెండు రోజుల తర్వాత ఏప్రిల్ ఇరవై ఒక్కన ఈ హత్య వెలుగులోకి వచ్చింది. కవిత, జ్యోతి, మల్లేష్లను కేపీహెచ్బీ పోలీసులు అదుపులోకి తీసుకుని విచారణ జరుపుతున్నారు. ఘటన వివరాలు, దంపతుల నేపథ్యం. సాయిలు, కవిత భార్యాభర్తలు రోజువారీ కూలీ పనులు చేస్తూ జీవనం సాగిస్తున్నారు. పదిహేను ఏళ్ల క్రితం ఇద్దరూ AIDS, హెచ్ఐవి బారిన పడ్డారు. ఈ కారణంతో విడాకులు తీసుకోకుండానే వేర్వేరుగా జీవిస్తున్నారు. ఇద్దరూ వివాహేతర సంబంధాలు కొనసాగించారు. దీంతో తరచూ గొడవలు జరిగేవి. హత్యకు కారణం: సాయిలు తన వివాహేతర సంబంధాల కారణంగా కవితను వేధించడం, గొడవలు పెట్టడంతో ఆమె అతనిపై కక్ష పెంచుకుంది. సాయిలును హత్య చేయాలని నిర్ణయించిన కవిత తన చెల్లెలు జ్యోతి, మరిది మల్లేష్లతో కలిసి ఈ పథకం రూపొందించింది. జ్యోతి, మల్లేష్ కేపీహెచ్బీలోని మైత్రి హిల్స్ అపార్ట్మెంట్లో పనిచేస్తున్నారు. హత్య ఎలా జరిగింది? వారం రోజుల క్రితం కవిత సాయిలును హైదరాబాద్కు తీసుకొచ్చి జ్యోతి నివాసంలో ఉంచింది. ఏప్రిల్ పంతొమ్మిదిన కవిత, జ్యోతి, మల్లేష్ కలిసి సాయిలుకు ఇంట్లో కరెంట్ షాక్ ఇచ్చి హత్య చేశారు. అనంతరం శవాన్ని గోనె సంచిలో కుక్కి ఆటోలో నిర్మానుష్య ప్రదేశానికి తీసుకెళ్లి గొయ్యి తీసి పాతిపెట్టారు. హత్య బయటపడిన తీరు. హత్య తర్వాత కవిత తన స్వగ్రామం పాత లింగాయపల్లికి వెళ్లిపోయింది. సాయిలు ఆచూకీ లేకపోవడంతో బంధువులు అనుమానించి నిలదీయగా గ్రామ సర్పంచ్ ముందు పంచాయతీలో కవిత నేరం అంగీకరించినట్లు ఒక కథనం. మరోవైపు శవాన్ని తరలించిన ఆటో డ్రైవర్కు అనుమానం రావడంతో అతను కేపీహెచ్బీ పోలీసులకు సమాచారం అందించాడు. పోలీసులు మైత్రి హిల్స్ అపార్ట్మెంట్ వద్ద జ్యోతి, మల్లేష్లను అదుపులోకి తీసుకున్నారు.
వారి సమాచారం ఆధారంగా కవితను స్వగ్రామంలో అరెస్టు చేశారు. పోలీసు చర్యలు, దర్యాప్తు. కేపీహెచ్బీ పోలీసులు భారతీయ న్యాయ స్మృతి బిఎన్ఎస్ సెక్షన్ నూట మూడు హత్య, మూడు ఐదు కామన్ ఇంటెన్షన్ కింద కవిత, జ్యోతి, మల్లేష్లపై కేసు నమోదు చేశారు. సాయిలు శవాన్ని పాతిపెట్టిన స్థలాన్ని పోలీసులు గుర్తించారు. ఎంఆర్ఓ సమక్షంలో శవాన్ని తవ్వి బయటకు తీసి పోస్ట్మార్టం కోసం గాంధీ ఆసుపత్రికి పంపారు. పోలీసు వివరణ. Kukatpally ఏసీపీ శ్రీనివాసరావు మాట్లాడుతూ, పోస్ట్మార్టం నివేదిక వచ్చిన తర్వాత తదుపరి చర్యలు తీసుకుంటాం. నిందితులు హత్యను అంగీకరించారు. వివాహేతర సంబంధాలు, గొడవలు ఈ హత్యకు దారితీశాయి అని తెలిపారు. సామాజిక, నీతి కోణాలు. వివాహేతర సంబంధాల పరిణామాలు. ఈ ఘటన వివాహేతర సంబంధాలు కుటుంబ సంబంధాలను ఎలా నాశనం చేస్తాయో స్పష్టం చేస్తుంది. సాయిలు, కవిత ఇద్దరూ వివాహేతర సంబంధాలు కొనసాగించడం, దీని కారణంగా గొడవలు హత్యకు దారితీశాయి. లో వినియోగదారులు, వివాహేతర సంబంధాలు ఇలాంటి దారుణాలకు కారణమవుతున్నాయి అంటూ విమర్శించారు. AIDS stigma. ఇద్దరూ AIDS బాధితులుగా ఉండటం వారి వైవాహిక జీవితంలో ఒత్తిడిని మరింత పెంచినట్లు కనిపిస్తుంది. సమాజంలో ఎయిడ్స్పై అవగాహన, సమగ్ర వైద్య సేవలు లేకపోవడం ఇలాంటి సంఘర్షణలకు దారితీస్తోంది. మానసిక ఆరోగ్యం. కవిత సాయిలు వేధింపుల కారణంగా తీవ్ర మానసిక ఒత్తిడిలో ఉండి ఈ నిర్ణయం తీసుకున్నట్లు తెలుస్తోంది. మానసిక ఆరోగ్య సేవలు, కౌన్సెలింగ్ అందుబాటులో ఉంటే ఈ విషాదాన్ని నివారించి ఉండవచ్చు. సూచనలు. ఒకటి, మానసిక ఆరోగ్య సేవలు. హైదరాబాద్లో AIDS బాధితులు, వివాహ సంబంధ సమస్యలతో బాధపడేవారికి మానసిక ఆరోగ్య హెల్ప్లైన్లు ఉదా నూట నాలుగు, పద్నాలుగు వేల నాలుగు వందల పదహారు మరియు కౌన్సెలింగ్ సేవలను ప్రచారం చేయాలి. రెండు, AIDS అవగాహన. AIDS బాధితులకు సమగ్ర వైద్య, సామాజిక సహాయం అందించే కార్యక్రమాలను బలోపేతం చేయాలి. స్టిగ్మాను తగ్గించడం ద్వారా కుటుంబ సంబంధాల్లో ఒత్తిడిని తగ్గించవచ్చు. మూడు, పోలీసు చురుకుదనం. ఆటో డ్రైవర్ సమాచారం ఆధారంగా పోలీసులు త్వరితగతిన ఈ కేసును ఛేదించడం ప్రశంసనీయం. నిర్మానుష్య ప్రాంతాల్లో సీసీటీవీ, గస్తీని పెంచడం ద్వారా ఇలాంటి ఘటనలను నియంత్రించవచ్చు. నాలుగు, సామాజిక అవగాహన. వివాహేతర సంబంధాలు, కుటుంబ వివాదాలపై సమాజంలో అవగాహన కల్పించాలి. కుటుంబ కౌన్సెలింగ్ కేంద్రాలను గ్రామీణ, పట్టణ ప్రాంతాల్లో ఏర్పాటు చేయాలి.